T V four Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ మండలంలోని అనంతసాగర్, సత్యగామ, అంత్వార్, జుక్కల్, చందాపూర్ గ్రామాలకు చెందిన ప్రజలు వారి గ్రామాలకు సంబంధించిన రోడ్లను నిర్మించాలని గౌరవ నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి హరీష్ రావు కృషి వల్ల నారాయణఖేడ్ నియోజకవర్గానికి అనేక నిధులు రాబట్టి అభివృద్ధి చేశారని గుర్తు చేశారు. అలాగే ఈ గ్రామాలకు సంబంధించిన రోడ్ల కోసం జీవో కూడా తీసుకువచ్చినప్పుడు ప్రారంభించే లోపం ఎన్నికల కూడా అమల్లోకి వచ్చి నిర్లక్ష్యమైనందువలన పనులు జరగలేదని, నేను ఎమ్మెల్యేగా గెలుపొంది ఉంటే ఈ పాటికి గ్రామాలకు సంబంధించిన రోడ్లు పనులు పూర్తయ్యేవని తెలిపారు. ఈ చాతగాని దద్దమ్మ ఎమ్మెల్యే మరియు ఎంపీ గెలుపొందిన సంవత్సరం గడిచిపోయినప్పటికీ ఇంకా వీటి పనులు ప్రారంభించక గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ ఆరు గ్యారంటీ అమలు కావాలి. కేసీఆర్ టిఆర్ఎస్ హటావ్, బీఆర్ఎస్ బచావో.
ఊరూరికి చూస్తేనేమో ఉరుకురికి పడుతుంటిమి, ఊరూరుకు చూస్తేనేమో ఉరుకురికి పడుతుంటి, ఉరుకు లేదు పలుకు లేదు నాగులో నాగన్న, మనమెట్లా బతుకుదాము నాగులో నాగ, మనమెట్లా బతుకుదాము, ఏం కొనేటట్లలేము, ఏం తినేటట్లలేము, ఏం కొనేటట్లే ఏం తినేటట్లలేము నాగు.